సుందరకాండ. పానశాల. మరుక్షణంలో ఆ మహామహుని బుద్ధి పనిచేయడం మొదలుపెట్టింది. రామ వియోగంలో ఉన్న సీత అన్నపానాలు ముట్టదు, అలంకారాలు నిద్ర ఆమె దరిచేరవు. దేవేంద్రుడైనా సరే ఆమె వానిని కన్నెత్తి చూడదు. ముల్లోకాలలో రాముని వంటి పురుషుడు ఉండనప్పుడు సీతాదేవి పరపురుషుని వైపు ఎందుకు చూస్తుంది అని విచారించి అంతఃపురం విడిచి పానశాల చేరాడు. అక్కడ ఆటలాడి పాటలు పాడి నాట్యం చేసి తెగ త్రాగి అలసిన నారీజనం కొందరు మద్దెళ్ల మీద, మరికొందరు పీటల మీద, మరెందరో తివాసీల మీద పడి నిద్రిస్తున్నారు. అందరూ అందగత్తెలే, చక్కని అలంకారాలతో నాట్యశాస్త్ర మర్యాదలు ఎరిగిన వారే. హాయిగా సంయోగ సుఖంతో అలసి సుఖంగా నిద్రిస్తున్నారు. ఇందరు స్త్రీల నడుమ గోగణమధ్యంలో వృషభరాజులా ఉన్నాడు రావణుడు. ఆడ ఏనుగుల మధ్య గజేంద్రుని వలె ఉన్నాడు. పానశాల ప్రక్కకు చూశాడు హనుమంతుడు. దున్నపోతుల, అడవి పందుల లేళ్ల మాంసాలు పోగులు పోగులుగా ఉన్నాయి. వెండి పాత్రలలో, బంగారు గిన్నెలలో తింటూ తింటూ విడిచిన నెమళ్ల కోడిపెట్టల మాంసాలున్నాయి. సగం సగం ఆరగించిన చకోరాలు, చేపలు, మేకలు, షడ్రసోపేతమైన వంటకాలు, పువ్వులు, పళ్ళు, రకరకాల మద్యాలు బంగారపు కమండలంలో ఉన్నాయి. మణులు పొదిగిన వెండి చెంబులు, బంగారు పానపాత్రలు. కొన్ని పాత్రల్లో సగం త్రాగిన మద్యం, కొన్ని పూర్తిగా ఆరగించినవి, కొన్ని ఇంకా ముట్టకుండా నిండుగా తొణికిసలాడుతున్నవి. త్రాగుతూ మత్తులో బోర్లగిలా పడవైచిన కుండలు, కమండలాలు, వాటికి ఎడంగా వండిన దుంపలు, పండిన పళ్ళు, పూలమాలలు. మళ్లీ వెనుదిరిగాడు. అక్కడ స్త్రీలు ఒకరి చీరలొకరు చుట్టబెట్టుకున్నవారు, వస్త్రాలే లేనివారు ఒకరినొకరు దగ్గరగా కౌగిలించుకుని నిద్రిస్తున్నారు. మధురమైన మద్యపు వాసనతో మంచి గంధపు వాసనలు మేళవించి ఆ భవనం అంతా వ్యాప్తిస్తున్నాయి. స్త్రీలలో కొందరు నీలిరంగువారు, కొందరు నలుపు, కొందరు బంగారు ఛాయమేనివారు, అందరూ పద్మలతల్లా ఉన్నారు. కొందరిని చూశాడు, కానీ జానకీదేవి కనపడలేదు. ఆ దశలో ఉన్న స్త్రీలను చూసిన హనుమంతుని మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అంతఃపురంలో నారీజనం హాయిగా ఆచ్ఛాదనలు లేకుండా ఉన్నారు. పరస్త్రీని చూడటమే పాపం కాగా ఈ స్థితిలో చూడటం మరెంత పాపం. అయితే ఇందరు సుందరాంగులను చూసినా నా మనస్సు ఎటువంటి వికారానికి లోను కాలేదు. ఇంద్రియాలన్నిటిలో ప్రధానమైనది మనస్సు, అది నిశ్చలంగానే ఉంది. పైగా సీతాదేవిని స్త్రీ జనమధ్యంలో గాక ఎక్కడ వెతకాలి? స్త్రీని వెతకదానికి అడవిలో లేడుగుంపు మధ్యకు వెడతామా? నా మనస్సు నిశ్చలంగా నిర్మలంగా ఉంది గనక పాపభీతి లేదు. దేవ గంధర్వ నాగకన్యలున్నారే తప్ప ఆ అంతఃపురంలో సీతాదేవి జాడలేదు. పానశాల విడిచి ఈవలకు వచ్చాడు. మనస్తాపం. రావణ భవన మధ్యంలో చిత్ర విచిత్రమైన లతాగృహాలు, నిశాసౌధాలు అన్నీ తిరిగాడు. జానకీదేవి జాడలేదు. ఈ దుష్ట రాక్షసుని చేతులలో పడటం ఇష్టం లేక జానకీదేవి ప్రాణత్యాగం చేసి ఉండాలి. ఈ రాక్షస వికృతాకారాలు చూసి గుండె ఆగి మరణించిందేమో.
ఇప్పుడు సీతను చూడకుండా సుగ్రీవుని దగ్గరకు వెళ్ళడం ఎలా? ఆ కపిరాజు దండనీతి విషయంలో చాలా తీక్షణ దృష్టి కలవాడు. అంతకు ముందుగా వానర వీరులందరూ కనిపిస్తారు. వారికేం చెప్పాలి? సుగ్రీవుడు పెట్టిన గడువు దాటింది కనుక వారంతా ప్రాయోపవేశం చేస్తారు. సముద్రం దాటి వెళ్ళగానే అంగద జాంబవంతులు ఎదురు వస్తే వారికి ఏం చెప్పను అని చింతించాడు. అంతలో వివేకం తెచ్చుకొని సర్వ అనర్థాలకు దుఃఖం మూలం, దుఃఖాన్ని విడిచి పరమ సంతోషంతో ఉండాలి, అదే శ్రేయస్కరం. మరోసారి అంతటా వెతుకుతాను అనుకుని మళ్ళీ అన్ని వనాలు, శాలలు, భవనాలు వెతుకుతున్నాడు. రావణుడు బలాత్కరించి తెచ్చిన నాగకన్యా సమూహాన్ని చూశాడు. సీత జాడలేదు. మళ్లీ విచారణలో పడ్డాడు. ఇందరు వానరుల శ్రమకు ఏమిటి ఫలితం? రామచంద్రునికి ప్రీతికరమైన పని చేద్దామని బయలుదేరాను. లంకలో అంగుళం మేర విడవకుండా వెదకగలిగిన అమ్మవారి జాడలేదు. గృధ్రరాజు సంపాతి చెప్పాడే సీత లంకలో ఉన్నదని. ఎక్కడుంది ఆవిడ? మిథిలాధీశుడైన జనకుని పుత్రిక రావణుని స్వీకరిస్తుందా? ఒకటి జరిగి ఉండవచ్చు. రామబాణ భీతితో వచ్చే రావణుడు తీవ్ర వేగంలో సీతను సముద్రంలో విడిచి ఉండాలి. లేదా సీత స్వయంగానే సాగర మధ్యంలో పడిపోయిందేమో. ఈ దుష్టుడి బాధ పడలేక ప్రాణత్యాగం చేసి ఉండాలి. ఆవిడ శీల రక్షణ దీక్షకు విసిగి ఈ రావణుడే ఆ ఇల్లాల్ని తిని ఉంటాడా? కాకుంటే ఈ రాక్షస స్త్రీలే ఆరగించి ఉండరు కదా. రామనామ జపంతో ఆవిడే తనువు చాలించిందా? కాకుంటే ఆ రావణాంతఃపుర పంజరంలో చిలకలా నిరంతరం రామనామం జపిస్తూ ఉండదా? ఇప్పుడు వెళ్ళి రామచంద్రునికి ఏం చెప్పాలి? వెళ్ళిన తరువాయి ఏదో ఒకటి చెప్పక తప్పదు. ఏది చెప్పినా ముప్పే. అదీగాక సీతను చూడకుండా వెడితే నేను ఏం సాధించినట్టు? సీత కనబడలేదు అని నేను చెప్పగానే రామచంద్రుడు ప్రాణాలు వదులుతాడు. అది చూసి లక్ష్మణుడు మిగలడు. ఈ వార్త విని అయోధ్యలో భరత శత్రుఘ్నులు వారి తల్లులు అందరూ మరణిస్తారు. కృతజ్ఞతకు మారుపేరైన సుగ్రీవుడు మాత్రం జీవిస్తాడా? ఆయనతో పాటు ఆయన భార్య రుమ, తార, అంగదుడు వీరందరూ దేహయాత్ర ముగుస్తారు. ఈ దుఃఖంతో వానరులందరూ తలలు బ్రద్దలు కొట్టుకుంటారు, విషం మింగుతారు, ఉరిపోసుకుంటారు, అగ్నిగుండాలలో దూకుతారు, ఉపవాసాలతో మరణిస్తారు. సీతను చూడకుండా నేను వెడితే అటు ఇక్ష్వాకు వంశం, ఇటు సర్వ వానర జాతి నాశనం తథ్యం. అందుచేత నేను ఇక్కడే వానప్రస్థ జీవితం గడిపితే వారందరూ నేనింకా సీతాన్వేషణం చేయిస్తున్నాననే ఆశతో జీవిస్తారు. ఏమైనా సరే నేను వెళ్ళకపోవడమే మంచిది. చితి పేర్చుకుని అందులో దూకుతాను. లేదా ఏ చెట్టు క్రిందనో ఉపవాస నియమంతో కూర్చుంటే కాకులు కుక్కలు నా శరీరాన్ని ఆరగిస్తాయి. ఇదొక నిర్యాణ మార్గం. సీతను చూడకుండా వెడితే నా కీర్తి ఏం కావాలి అని కొంతసేపు విచారించి, ఛీ, మరణం కంటే దోషం లేదు. బ్రతికి ఉంటేనే సుఖాలకు ఆస్కారం ఉంది. ఎన్నో శ్రేయస్సులు చూడవచ్చు. ఇప్పుడు ఇంకా ఈ దశకంఠుని కడతేరుస్తాను, కాదు వీణ్ణి బలి పశువులా తీసుకుపోయి రాముని ముందు పడేస్తాను అనుకుంటూ మళ్లీ శోక సముద్రంలో మునిగి ఇంద్రియ నిగ్రహంతో ఆహార నియమంతో ఇక్కడే శేష జీవితం గడుపుతాను. అందువల్ల అయోధ్యలో వారు, కిష్కిందలో వీరు సుఖంగా ఉంటారు అనుకుని ముందుకు సాగాడు. ఎదురుగా అశోకవనం కనిపించింది. ఇంతవరకు ఈ వనం చూడలేదు అనుకుంటూ ఆదిత్య, వసు, రుద్ర, అశ్విని దేవతలకు నమస్కరించి తపస్వి జనానికి ఫలసిద్ధి వలె ఇక్ష్వాకు కులవర్ధని అయిన సీతాదేవిని రామునికి అందించాలి అనుకొని రామ లక్ష్మణులకు, జానకీదేవికి, ఇంద్ర రుద్ర వాయు యమదేవతలకు నమస్కారం, సూర్యచంద్రులకు ప్రణామం, మా ప్రభువు సుగ్రీవునికి అభివాదం అనుకుంటూ అశోకవనం వైపు సాగుతూ, ఈ వనాన్ని రాక్షసులు చక్కగా సంస్కరించి ఉంటారు, అనేకులు రక్షిస్తూ ఉండవచ్చు, వాయువు కూడా ఇక్కడ తగుమాత్రంగా చలిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇంకా నా కార్యసాధనకు దేవతలు ఋషులు సాయపడాలి. చతుర్ముఖ ప్రజాపతితో సర్వదేవగణాలు, అగ్నిహోత్రుడు, వాయువు, వజ్రధారి దేవేంద్రుడు, పాశహస్తుడైన వరుణుడు, సూర్యచంద్రులు, త్రినేత్రధారి శివుడు, అశ్విని దేవతలు అందరూ నాకు కార్యసిద్ధి ఇవ్వాలి. సర్వభూతాలు భూతనాథులు నా యత్నానికి తోడ్పడాలి. ప్రసన్న చంద్రబింబం వంటి మోముగల జానకీదేవి నాకు కనిపించాలి. పరమదుష్టుడు, నీచుడు, క్రూరుడు అయిన ఈ రావణునిచే అపహరింపబడిన జానకీదేవిని ఎలా చూడగలను అనుకుంటూ అశోకవనం వైపు సాగుతున్నాడు. సుందరకాండలోని పదకొండు, పన్నెండు, పదమూడవ సర్గలు.